హాయ్ అండి, ఈరోజు మంచి కాంబినేషన్తో బూరెలు చేస్తున్నాను నేను. దానికి నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు ఏమో పంచదార, ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఈ నాలుగట్ల కాంబినేషన్లో మంచి బూరెలు రెడీ చేస్తున్నాను. కప్పు బొంబాయి రవ్వకి కప్పు రెండు కప్పులు వాటర్ పోసాను నేను. ఎందుకంటే దీన్ని ఇప్పుడు మనం డవ్ ప్రిపేర్ చేసుకోవాలి. రెండు కప్పులు వాటరు బాగా మరగాలి కదా. ఈ ఈ టైంలో నేను ఒక రెండు స్పూన్లు పంచదార వేసాను, ఒక స్పూను ఉప్పు వేసాను, ఒక రెండు యాలక్కాయలు పొడి వేసాను. ఎందుకంటే మనం డవ్ అనేది చప్పగా ఉండకూడదు. చప్పగా ఉంటే మనకి బూరి అనేది చప్పగా ఉంటుంది, తినడానికి అస్సలు బాగోదు. మన తోపులో బెల్లం వేసుకుంటాము, లేదంటే పంచదార వేస్తాం కదా. అలా నేను రెండు స్పూన్లు పంచదార వేసాను కొప్పు రవ్వకి. అంటే బెల్లం వేయడ వేయలేదు ఇందులోను. అంటే ఇప్పుడు మనం పప్పు నానబెట్టకుండా పప్పు రుబ్బకుండా ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా బూరెలు, దానివల్ల అలా చేస్తేనే బూరెలు అనేవి మనకి ఎప్పుడైనా పప్పు నానబెట్టి పని ఉండదు, రుబ్బాల్సిన పని ఉండదు, ముందు రోజు ప్రిపరేషన్ ఉండదు, చక్కగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను నూక పోసాను కదా, ఒక స్పూను నెయ్యి వేసి చక్కగా అటు ఇటు తిప్పేసి మనం దీంట్లో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా మనం ఏం చేయాలంటే దాన్ని గట్టిగా తిప్పేసి ఒక పళ్ళెంలో ఆరబోసేసుకోవాలండి. అలా ఆరబోసేసుకుంటే మనకి అది డవ్వు అనేది చల్లారుతుంది. ఇది చల్లారేలోపు మనం సేమియాతో కేసరి అనేది రెడీ చేసేసుకుందాం లోపల తోపుకి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత బూరె అనేది మనం రెడీ చేసుకోవాలండి. తోపు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈసారి లోపల స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు పప్పు ఉడకబెట్టాల్సిన పని లేదు. మనం లోపల పెట్టవలసిన స్టఫింగ్కి శనగపప్పుతో పని లేదండి, ఉడకబెట్టవలసిన పని లేదు. చక్కగా నేను ఏం చేశానంటే మళ్ళీ బాండి పెట్టుకుని నూనె ఇదేంటి నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ బాగా వేయించాను. తర్వాత కొప్పు సేమియా తీసుకున్నాను. ఆ కొప్పు సేమియా కూడా చక్కగా వేయించాను. సేమియా వేయించడం వల్ల ఏంటంటే మనకి సేమియా అనేది జావలాగా అయిపోకుండా పుల్లలు పుల్లలలాగా చక్కగా దేనికి దానికి ఉడుకుతుంది అనమాట అండి. నేను కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ తీసుకున్నానండి. పంచదార తీపి మీ ఇష్టం అండి. నేను ముప్పావు కప్పు వరకు వేసాను. మీ ఇష్టం, వేసేసుకుంటే కప్పు కప్పు వేసుకోవచ్చు, లేదంటే అరకప్పు వేసుకోవచ్చు. తినే స్వీట్ని బట్టి వేసుకుందాం. తర్వాత వాటర్ అయితే బాగా మరుగుతుందండి. వాటర్ మరిగేటప్పుడు ఈ సేమియా అనేది మనం ఇందులో వేసేయాలి. ఏపు పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ సేమియా రెండు కలిపేసి వేపేసాను కదా, రెండు కలిపేసింది నేను ఇందులో వేసేసాను. డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్ అండి. చక్కగా మీకు ఇంట్లో ఉంటే అవైలబుల్గా వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఉంటే వేసుకుంటే అక్కడక్కడ పంటికి తగిలి టేస్ట్ మరింత పెరుగుతుంది బూరి. ఆ తర్వాత ఇంకోటండి, కలర్ కూడా మీకు ఆప్షనల్. ఏదన్నా ఫుడ్ కలర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఏ కలర్ వేయలేదండి. న్యాచురల్గా దేవుడికి పెట్టడం కోసం కదా. ఈరోజు రెండో రోజు నాకు ఎందుకో ఈ బూరెలు చేసి పెట్టాలనిపించింది, చేశాను. ఎప్పుడైనా సరే మనం చక్కగా ఈరోజు బూరెలు వండుదాం అనుకున్నాం, వండలేకపోయాం, పప్పు నానబెట్టలేదు, లేదంటే మనకి ఇది ఏంటి పూర్ణం ఉడకపెట్టలేదు అని ఆలోచన వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఏమీ బాధపడొద్దండి. ఇలా చక్కగా మనం డవ్ ప్రిపేర్ చేసేసుకుని బొంబాయి రవ్వ ఉంటే కప్పు, ఒక కప్పు సేమియా ఉండి ఒక కప్పు పంచదార ఉంటే చాలండి, మీకు బూరె అనేది రెడీ అయిపోతుంది. సేమియా చక్కగా కప్పున్నర వాటర్కి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు పంచదార అనేది నేను ముప్పావు కప్పు వేసుకున్నాను. చూసారు కదా, పంచదార వేసిన తర్వాత లూజ్ అవుతుంది. ఈ లూజ్ అంతా పాకంలాగా కరిగి మనకి సేమియా కేసరి అనేది రెడీ అవుతుంది. దగ్గర దగ్గరగా వచ్చి బూరెలు ఉన్నాయండి. మరి తింటుంటే చాలా టేస్టీగా ఉన్నాయండి బాబు. మా వాళ్ళు అన్నారు, ఏంటివి పాలముంజులా బూరెలా అని అడిగారండి. చక్కగా పాలముంజుల్లా ఉన్నాయండి, బూరెల్లా లేవు. అందులో నువ్వు నీళ్ళు బదులు పాలు పోసామనుకోండి, ఈ డవ్వులోను నీళ్ళు బదులు పాలు పోసామనుకోండి, చక్కగా అవే పాలముంజులు అయిపోతాయి, సేమియా పాలముంజులు. అంత టేస్టీగా వచ్చినాయండి తింటుంటేనే. ఇవి రెండు రోజులు ఉన్న పాడవో, చక్కగా మనం వేపేస్తాం కదా. ఇప్పుడు ఆ డవ్ అనేది చల్లారిపోయిందండి. దాన్ని చక్కగా మనం కొంచెం నెయ్యి వేసుకుని అంటుకోకుండా గట్టిగా పిసికేసుకొని చక్కగా మనం ఉండలన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత బాండీ పెట్టి ఆయిల్ వేసుకుందాం. అలా ఆయిల్ వేసిన తర్వాత ఈ ఉండలన్నీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు సేమియా కూడా నేను ఉండలు చేసి పక్కన పెట్టాను, అదిగో పూర్ణంలాగా. ఆ పూర్ణం మధ్యలో పెట్టి మనం ప్రిపేర్ చేసుకున్న ప్రసాదం ఉంది కదండి, దాన్ని మనం ఈ ఈ ఈ పూర్ణం లోపల పెట్టాం కదా, చక్కగా గ్యాప్ అనేది లేకుండా రౌండ్గా ఫిల్ చేసేసుకుని మనం అనేది దాన్ని పగుళ్ళు లేకుండా రౌండ్గా చేసుకోవాలండి. ఆ రౌండ్గా చేసుకుంటే మనకు బూరె అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఏంటంటే అయ్యో బూరి పగిలిపోయింది, లోపలిది చిదిరిపోయింది, పూర్ణం అంతా పోయింది, అలాంటి బాధే వద్దండి. బూరెలు వండడం రానోళ్ళు కూడా ఈ బూరు వండేయచ్చు. అంత సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, మనకి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. అప్పటికప్పుడు ఇలా అనుకుని అలా చేసి బూరెలు చేసి పెట్టేయచ్చండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. మనం మంట హైలో పెట్టండి. చక్కగా నూనె మరిగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మనం చేసుకున్నవన్నీ లైన్గా ఒకటి ఒకటి మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని మనం అస్సలు కదపకూడదండి. కదిపేమా నూక పెట్టాం కదండి మనం, చెదిరిపోతుంది. చక్కగా అవి వేగిన తర్వాత మనం రౌండు తిప్పుకొని చక్కగా అటు ఇటు తిప్పుకొని వేపుకోవాలండి. ఇలా సింపుల్గా నేను కొద్దిగా చేశానండి. నాకు పదో పదిహేను అయినాయండి బూరెలు. చక్కగా నేను దేవుడికి నైవేద్యం అనేది పెట్టుకున్నాను అనమాట. ఇలా రెండో రోజు అంటే ఈ రోజు ఇది పెట్టాలి, ఈ రోజు అది పెట్టాలని ఏమీ కాదండి. నాకు ఏ ప్రసాదం పెట్టాలనిపిస్తే ఆ రోజు ఆ ప్రసాదం పెట్టేస్తున్నానండి నేను. నాకు ఈరోజు ఇలా పెట్టాలనిపించింది, చక్కగా బూరె అనేది ఇలా చేసేసాను. కానీ నాకైతే బూరెలు వేసేటప్పుడు అయ్యో తోపు బయటకు వచ్చేస్తుంది ఇలా అలా అనిపించేదండి. ఇప్పుడు అలా ఏమీ అనిపించలేదు. బాయ్ అండి.
చూసారు కదా బూరె అనేది ఎంత బాగా వచ్చిందో. మనం పిండి రుబ్బక్కర్లేదు, పప్పులు నానబెట్టక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. ఇన్స్టెంట్గా ఇలాగ దేవుడికి ప్రసాదం అనేది రెడీ చేసుకుంటే చాలా బాగా వచ్చిందండి. నేను తుంపు చూపిద్దాను మీకు. ఇదిగో ఎంత గుల్లగా వచ్చిందో చూసారు కదా. కానీ దేవుడికి ప్రసాదం పెట్టాలని నేనైతే ఏం టేస్ట్ చేయట్లేదండి. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టిన తర్వాత నేను అప్పుడు టేస్ట్ చేస్తాను. సూపర్గా వచ్చినాయండి. మీరు పప్పు నానబెట్టకపోయినా, ఏమి నానపిండిలు ఏమి వేయకపోయినా కానీ చక్కగా ఇన్స్టెంట్గా ఇలా చేసి దేవుడికి బూరెలు పెట్టుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ వస్తున్నాయి. మా ఛానల్ కానీ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. Bye friends.